ఓం శ్రీ గణేశాయ నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శరదిందు వికాస మందహాసాం స్ఫురదిందీవర లోచనాభిరామాం అరవింద సమాన సుందరాస్యాం అరవిందాసన సుందరీముపాసే. మాలాంకుండీంచడవరం శూలం శంఖం సుదర్శనం దధానం భక్తవరదం దత్తాత్రేయం నమామ్యహం. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాల పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి ఉచ్చినయమ్మ దన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్మల నుండెడియమ్మ దుర్గ మాయమ్మ కృపాబ్ధి ఇచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. మత్స్యపురాణంలో ఉన్నటువంటి గోత్ర ప్రవరాధికము భృగు గోత్రము. అంటే ఈ భృగువు అనేది శ్రీవత్స గోత్రంలో కూడా వస్తుంది కాబట్టి, మాది శ్రీవత్స గోత్రం కాబట్టి దాని గురించి పురాణం చదువుతూ ఉండగా భృగు గోత్రము అనేటువంటిది కనబడింది. ఈ భృగు గోత్రంలో ఉన్నటువంటి వాళ్ళందరి పేర్లు కూడా, ఋషులందరూ కూడా ఎలా జన్మించారు, వీటిల్లోనే అనేక రకాలు ఉన్నాయి. ఈ మత్స్యపురాణంలో చతుర్ణ ద్యుత్యుత్తర శతతమోధ్యాయ అని భృగువు, ఆంగీరసుడు, అత్రి, విశ్వామిత్రుడు, కశ్యపుడు, వశిష్ఠుడు, అగస్త్యుడు, ఈ ఏడుగురివి కూడా అన్నీ కూడా విపులంగా ఉన్నాయి. ఈ రోజున ఈ భృగు గోత్రం గురించి తీసుకుని చెబుదామని, వీటిల్లో కూడా కొన్ని కొన్ని చెప్పాడు. వాటిల్లో ఆ ఋషులు తగిలితేనే కూడా వివాహాది సంబంధాలు చేసుకోకూడదు అన్నట్లుగా ఏ ఒక్క ఋషి తగిలినా కానీ అని దీంట్లో కనబడుతున్నది. కానీ ఇవాళ కాలమానాన్ని బట్టి మనం ఋషులు ఒక ఋషే కదా తగిలిందని చెప్పి చేసుకుంటున్నాం, దానివల్ల దోషాలు ఏమీ లేవు. కానీ తర్వాత పెద్దలు ఎవరైనా ఆక్షేపిస్తారేమో అని దాని గురించి చెబుతున్నాను. సూత ఉవాచ ఇత్యాకర్ణ స రాజేంద్ర ఓంకారస్యాభివర్ణనం తతః ప్రపచ్ఛ దేవేశం మత్స్యరూపం జలార్ణవే ఋషీణాం నామ గోత్రాణి వంశావతరణం తథౌ ప్రవరాణాం తథా సామ్యం అసామ్యం విస్తరాద్వదా. మహాదేవేన ఋషయః సప్తాస్వాయంభువేంతరే తేషాం వైవస్వతే ప్రాప్తే సంభవం మమ కీర్తయ. దాక్షాయణీనాం చ తథా ప్రజాః కీర్తయే మే విభో. ఋషీణాం చ తతో వంశ భృగువంశ వివర్ధనాన్ మన్వంతరేస్మిన్ ప్రమాస్తే సప్త వైవస్వతే పురా. అశ్వమేధే తు వితతే బ్రహ్మణః పరమేష్ఠినః మహాదేవస్య శాపేన త్యక్త్వా దేహ త్వయం తతః. ఋషయశ్చ సముద్భూత చ్యుతే శుక్రే యదృచ్ఛయా. దేవానాం మాతరో దృష్ట్వా దైవపత్న్యస్తథైవ చ స్కన్నం శుక్రం మహారాజ బ్రహ్మణః పరమేష్ఠినః. తంగుహావ తతో బ్రహ్మ తతో జాత హుతాసనాత్ తతో జాతా మహాతేజ భృగుశ్చ తపసాం నిధి. ఆంగీరేష్వంగిరా జాత శ్చోర్చిభ్యో త్రిస్తథైవ చ మరీచిభ్యో మరీచిశ్చ తతో జాతా మహాతపాః. కైస్తైస్తు కపిశో జాతः పులస్త్యశ్చ మహాతపాః. కేశైः ప్రళంబైः పులహస్తతో జాతా మహాయశాः. వసుమధ్యాచ్చ ముత్పన్నో వసిష్ఠశ్చ తపోధనः భృగుः పులంనశ్చ సుతాన్ దివ్యాం భార్యా మవిందత. యస్యామశ్చ అనుజాత <clears throat> దేవా ద్వాదశయాజ్ఞికాः. భువనశ్చైవ సుజన్య సుజనస్తథా శుచిః క్రతుశ్చ మూర్ధా చ యాజ్యాశ్చ వసుధశ్చ ప్రభావశ్చైవ చైవ దక్షోధ ద్వాదశస్తథా. ఇత్యేతే భృగవో నామ దేవో ద్వాదశకీర్తితాः. ఓలాం న్యాం జనయద్విప్రే దేవానాం చ కనీయనः. చ్యవనం చ మహాభాగా ఆప్నువానం తథైవ చ ఆప్నువానాత్మజశ్చౌర్యో జమదగ్నిస్తథాత్మజः.
సూతుల వారు మహర్షులతో ఇట్లా చెప్పుతూ ఉన్నారు. రాజేంద్రుడుకు వైవస్వతమనువు ఓంకారాభివర్ణమున విని అనంతరము జలార్ణవనమునందు మత్స్యరూపమున ఉన్నటువంటి ఆ దేవదేవేశుని నారాయణుని చూసి ఇట్లా వేడుకుంటున్నాడు. ఓ ప్రభు, ఋషులు నామములను బట్టి ఏర్పడిన గోత్రములను ఏ ఏ వంశముల వారు ఏ గోత్రమున జనించిరో తెలుపగోరుచున్నాను. విధమును గోత్రనామములతో సంబంధములైనున్నను ప్రవరులు సమానత్వమును ఇవి వివాహాది కార్యముల విషయమున నిర్ణయించుటకు గోత్ర భేదములు గుర్తించుటకు ఉపకరించును. కావున నాకు సవిస్తరముగా తెలుప కోరుచున్నాను. స్వయంభువ మన్వంతరమున మహాదేవుడు శివుడు ఋషులను శపించెను కదా. వైవస్వత మన్వంతరమున వచ్చిన తర్వాత వైవస్వత మన్వంతరము వచ్చిన తర్వాత మరల వారు పుట్టిన విధము దక్షపుత్రికల సంతతుల నుండి వారి నుండి వర్ధిల్లి ఋషి వంశములను భృగువంశ ప్రవర్తకులను నాకు తెలుపండి అని చెప్పి కోరగా, ఇట్లు అడిగిన వైవస్వతమనువునకు మత్స్యరూపముకు జనార్దనుడు ఇట్లు చెప్పుచున్నాడు. పూర్వము స్వయంభువ మన్వంతరమున పరమేష్ఠి పరమాకాశమునందున ఉత్తమ స్థానమునందుండి ఉండువాడు అగు బ్రహ్మ అనుష్ఠించు యజ్ఞ వితతమై యజ్ఞ పరికరము ప్రసారమును చేయబడి ఉండగా మహాదేవుడిచే శాపముచే ఋషులు స్వయముగా దేహత్యాగము చేశారట. తర్వాత వైవస్వత మన్వంతరము వచ్చిన తర్వాత యాదృచ్ఛికముగా స్కన్నమైన పట్టు తప్పి జారిపడిన బ్రహ్మదేవుని యొక్క శుక్రము నుండి ఉద్భవించారట. అది ఎట్లయినా దేవమాతలను దేవపుత్రులను చూచిన తరువాత బ్రహ్మదేవునికి శుక్రము స్ఖలినమైందిట. ఇది లోకములో జరిగినటువంటిది కాదు, జరుగునట్టిది కాదు. బ్రహ్మ అనగా ఏమి, దేవమాతలు దేవపుత్రులు అను వారెవ్వరు అను విషయములను ప్రతీకి రూపముగా శాస్త్రీయార్థమును గ్రహించినప్పుడే ఈ విషయము తెలియను. దానిని బ్రహ్మగారు హోమం చేశారట.
అంతటా అగ్ని నుండి ఈ వైవస్వత మన్వంతరపు ఋషులు జన్మించారట. వారిలో మొదటగా భృగు మహర్షి జన్మించారట. అతడు మహాతేజస్కుడు, తపోనిధి. ముందు చెప్పబోవు ఋషుల ఉత్పత్తిని బట్టి చూడగా భృగువు సమగ్రమున హోమాగ్ని నుండియే జన్మించారని చెప్పవలేను. నిప్పు కణికల నుండి ఆంగీరసుడు, అర్చిసుల జ్వాలల నుండి అత్రి, మరీచుల తేజకరణముల నుండి మహాతపస్కుడుకు మరీచియు, కేశముల నుండి కపిశ, పులస్త్యుడు ప్రలంబములకు పొడవుగా విరేలాడుచున్న కేశముల కొనల నుండి పులహునుడు వసువు, అగ్నితేజో మధ్య నుండి వశిష్ఠుడు జన్మించారట. వీరందరూ కూడా మహాతపో సంపన్నులు. వీరిలో భృగువు పులోముడు అనేటువంటి రాక్షసుడి కుమార్తె అయినప్పటికీ దివ్యత్వము పొందిన దాన్ని పౌలామిని అనేటువంటి ఆవిడని వివాహం ఆడాట. ఆమె యందు ఇతనికి యాజ్ఞికులు, యజ్ఞ ప్రవర్తకులు అని 12 మంది కుమారులు కలిగారట. 12 మంది కుమారులు కలిగారట. వారిలో భువనుడు, భౌనుడు, వనుజ్యుడు, సుజనుడు, శుచి, క్రతువు, మూర్ధున్, యాజ్యుడు, వసుధుడు, ప్రభువుడు, అవ్యయుడు, దక్షుడు. ఈ 12 మంది దేవులలో దేవతలలో వారు గణింపబడుతూనే భృగువుకు ప్రసిద్ధులయ్యారట. భృగువు పౌలోమి యందు ఉత్పన్న నడిచిన చిన్న కుమారులు మరికొందరు ఉన్నారట. వారిలో చ్యవనుడు, ఆప్నువానుడు అను బ్రాహ్మణులట. ఆప్నువానుడి కుమారుడు ఔర్వుడు, అతని కుమారుడు జమదగ్ని. ఔర్వో గోత్రకరంస్తేషాం భార్గవానాం మహాత్మనాం తత్ర గోత్రవరా స్వక్షే భృగోర్వై దీప్తతేజసః భృగుశ్చ చవనశ్చైవ ఆప్నువానస్తథైవ చ ఔర్వశ్చ జమదగ్నిశ్చ వాత్స్యోదండిర్నడాయనः వైగాయనో వీతహవ్యः పైలశ్చావాత్ర శౌనకः శౌనకాయన జీవంతి రావేదः పార్షికస్తథా వైహానారి విరూపాక్షో రోహాత్యాయనీరేవ చ వైశ్వానరీస్తథో నీలో లుబ్ధः సావర్ణికశ్చ సః విష్ణుః పౌరోపి బాలాపి రైలికా నంతభాగినः భృతభార్గేయ మార్కండ జవినో వీధినస్తథా జవినో వీధినస్తథా.
మండమాండవ్య మాండూక ఫేనసా స్థిరస్తదా స్థలపిండ శిఖావర్ణ శార్కరాక్షీస్తథైవ చ జాలధిస్తౌదిగः సుక్షుభ్య కుత్సిన్యో మౌద్గలాయనः మర్కాయనో దేవపతిः పాండురోజన్ సగాలవः సాంకృత్యశ్చాతకీ సార్వి యజ్ఞపిండయనస్తథా గార్గ్యాయనో గాయనశ్చ ఋషిగార్హాయనస్తథా గోష్ఠాయనో వాత్సాయనో వైశంపాయన ఏవ చ వైకర్ణినీ శాంకరవో యాజ్ఞయర్భ్రాష్టగాయని లలాటీర్నాగులిశ్చైవ లోక్షుణ్యో పరిమండిలౌ ఆలూకీ సోజికౌత్సస్తధాన్యా పైంగలాయనీః సత్యాయనీర్మాలాయనీः కోటిలీः కౌచికహస్తికः సోహసోక్తి సకౌవాక్షిः కౌశి చాంద్రమపిస్తథా నైకజిక్వో జిగ్మకశ్చ విద్యధాన్యో లోహవైరిణः సారద్వతీకనైతోష్యో లోలాక్షీశ్చలకుండలः వాగాయనీశ్చానుమతిः పూర్ణిమా గతికో సకృత్ సామాన్యేన యథా తేషాం పచ్యంతే ప్రవరామతాः భృగుశ్చ చ్యవనశ్చైవ ఆప్నువానస్తథైవ చ ఔర్వశ్చ జమదగ్నిశ్చ పంచైతే ప్రవరామతాः పరస్పరమైవాక్య ఋషయః పరికీర్తితాः బాహ్యా బాహ్యో తథా చోభో జ్ఞాయే స్త్రిప్రవరాస్త్రిషు భృగుశ్చ జమదగ్నిశ్చ తథై ఔర్వశ్చ పార్థివ. మహాత్ములకు ఈ భృగువంశము వారిలో ఔర్వుడు గోత్ర ప్రతిష్టాపకుడు, దీప్త తేజస్కుడగు భృగునికి చెందిన గోత్ర ప్రవర్తక ఋషులను పేర్కొంటున్నాను, వినండి. భృగువు, చ్యవనుడు, ఆప్నువానుడు, ఔర్వుడు, జమదగ్ని, వాత్స్యుడు, దండియన్, నడయానుడు, వైగానుడు, వీతి హవ్యుడు, పైలుడు, సోనుకుడు, సోనకాయనుడు, జీవంతి, ఆవేదుడు, కార్షిణి, ప్రాక్షికుడు, వైహి, విరూపాక్షుడు, రోహిత్యాయిని, వైశ్వానరి, నీలుడు, లుబ్ధుడు, సావర్ణికుడు, విష్ణువు, పౌనుడు, బాలాకి, ఐలికుడు, అనంతభాగినుడు, మురుగుడు, భృత, మార్గే, భార్గేయుడు, మార్కండు, జవనుడు, వినీతునుడు, మండుడు, మాండవ్యుడు, మాండూకుడు, ఫేనపుడు, స్తనితుడు, సురతి, స్థలపిండు, శిఖావర్ణుడు, శార్కరాక్షి, జాలధి, సౌధికుడు, క్షుభ్యుడు, కుత్సనుడు, మౌద్గలాయనుడు, మర్క, కర్మ, యనుడు, దేవపతి, పాండురోచి, గాలవుడు, సాంకృత్యుడు, చాతకి, సార్పి, యజ్ఞపిండాయనుడు, గార్గేయనుడు, గాయనుడు, గార్హాయనుడు, గోష్ఠాయనుడు, వాత్సాయనుడు, వైశంపాయనుడు, వైకర్ణిని, శాంకరవుడు, యాజ్ఞేయి, భ్రాష్టకాయిని, లలాటిని, నాకిని, లౌక్షిణ్యుడు, వరి కుండులుడు, ఆలుకి, సౌచికి, కౌత్సుడు, పైంగలాయనుడు, నత్యాయిని, మాలాయిని, కోటిలి, కోచాహస్తుకుడు, సహస్రాక్తి, కావాక్షి, కోసి చాంద్రమసి, నైకజిక్వుడు, జిహ్మకుడు, విద్యాధుడు, లోహవైరిణుడు, సారద్వికుడు, నైతిష్ఠుడు, లోలాక్షి, చలకుండాలుడు, వాగాయిని, అనుమతి, పూర్ణమాగతికుడు, అసకృతు అనువారు. వీరు ఈ ఋషుల గోత్రముల వారి అందరుకును సమాన రూపముగా భృగువు, చవనుడు, ఆప్నవానుడు, ఔర్వుడు, జమదగ్ని అను ఐదుగురు ప్రవర ఋషులు. అనగా పై చెప్పిన గోత్రముల వారు పాంచారుషేయ ప్రవరాన్వితులు, సమాన ప్రవరాన్వితులకు ఈ ఋషుల గోత్రముల వారిలో పరస్పరము కూడా ఇచ్చిపుచ్చుకొనుచు వివాహ సంబంధములు జరుపుకొనరాదు. ఈ భృగుగోత్ర వర్గములలో వారిలో కొందరు బాహ్యులు, అజామదగ్న్యులు, అబాహ్యులు, జామదగ్న్యులు, ఉభయులునని మూడు విధాలుగా ఉన్నాయి కొందరి మతము. ఈ మూడు విధములు వారికి సమానముగా భృగువు, జమదగ్ని, ఔర్వుడు అను మువ్వురే ప్రవర ఋషులని కొందరి అభిప్రాయము. ఈ మత్స్యపురాణానుసారము భృగు వంశోత్పన్నుల గోత్రములు ఆరు వర్గములుగా విభక్తులగును. ఈ చెప్పిన వారందరూ మొదటి వర్గము వారు. అంతఃపరం ప్రవక్ష్యామి శృణుతన్వాన్ భృగుద్వహాన్ జమదగ్నిర్భృగుశ్చైవ పౌలస్త్యో వైజృభస్తథా ఋషభశ్చోభయశ్చాతశ్చ కాయని శాటకాయనః ఔర్వేయా మారుతాశ్చైవ సర్వేషాం ప్రవరాసు భాగ భృగుశ్చ చవనశ్చైవ ఆప్నవానస్తథైవ చ పరస్పరమైవాజ్ఞ ఋషయః పరికీర్తితాః. భృగుదాసో మార్గమధో గ్రామ్యాయిని వటాయిని ఆపస్తంభస్తథా భల్గి నైకసీః కపిరేవ చ హరిషేష్ణో బిందుభిశ్చ కార్దమాయినీరేవ చ అశ్వాయిని సదా రూపీ పంచారేయా ప్రకీర్తితాః. భృగుశ్చ చమనశ్చైవ ఆప్నువానస్తథైవ చ అర్షిణేన సదా రూపీ ప్రవరాః పంచకీర్తితాః. పరస్పర మహావైద్య ఋషయః పరికీర్తితాః. యస్కో మా వేదహవ్యో వా మయితస్తు దదాతమః జైవాన్యాయని మౌంజిశ్చ పిలిశ్చైవ బలిస్తథా భాగినో భాగవిత్తిశ్చ కౌశాపి స్వధకాశ్యపి బాలప్రిశ్రవ గపి దివిస్తథైవ చ గ్రామదశ్చ తథైతైష మార్షేయः ప్రవరోమతः భృగుశ్చ వీతహవ్యశ్చ తథా జైవనవైతసः పరస్పరమైవాజ్ఞా ఋషయः పరికీర్తితాः సాలాయిని శాకటాక్షో మైత్రేయः ఖాండవస్తదా ద్రోణాయనో రౌక్మాయనः పిశీలీ చాపికాయినిः హంసజిహ్వాస్తథైతేష మార్షేయాः ప్రవరామతాः మృగశ్చైవాధ వర్ధ్వదోశ్చ దివో దాసస్తథైవ చ అర్షిణేన సదారూపः ప్రవరాः పంచకీర్తితాः పరస్పరమైవాజ్ఞా ఋషయः పరికీర్తితాः ఏకాయనో యాజ్ఞపతిः మత్స్యగంధస్తథైవ చ ప్రత్యూహశ్చ తథా సూరిः సౌక్షిర్వే కార్దమాయివిः తథా గృత్సమదో రాజా సనకశ్చ మహాన్ ఋషిः ప్రవరాస్తు తథోక్తానాం మహర్షేయాः ప్రకీర్తితాः భృగుర్గృత్సమదశ్చైవ ఆర్షవేదో ప్రకీర్తితో ఏతే దైవోక్త భృగువంశజాత మహానుభావా నృపగోత్రకారాः येషాం తు నామ్నాం పరికీర్తనేన పాపం సమగ్రం విజహాతి జంతుః. ఇతి శ్రీ మత్స్యపురాణే గోత్రప్రవరానుకీర్తనే భృగుగోత్ర ప్రవర వివరణం నామ చతుర్నవత్యుత్తర శతతమోధ్యాయః. ఇక రెండవ వర్గం గారి గురించి చెప్తున్నాను. ఇక మీదట మరికొందరు భృగువంశ శ్రేష్ఠులను తెలిపెదను. జమదగ్ని, భృగువు, పౌలస్త్యుడు, బైజభృతు ఋషి ఉభయజాతుడు, కాయని, శాకటాయనుడు వీరు 8 మంది ఔర్వని సంతతి వారు, మరుతు సంతతి వారు. వీరందరికీ భృగువు, చవనుడు, ఆప్నువానుడు ఈ ముగ్గురు ప్రవర ఋషులు. ఈ ఋషుల గోత్రముల వారు పరస్పరము కూడా ఇచ్చిపుచ్చుకును వివాహ సంబంధములు చేసుకొనరాదు. మూడవ వర్గం వారు భృగుదాసుడు, మార్గవధుడు, గ్రామ్యాయని, వటాయని, ఆపస్తంభుడు, భల్లి, నైకసి, కపి అర్ష్టిశేషుడు, శేనుడు, బిందుభి, కార్దమాయిని, అశ్వాయిని రూపు అని 13 పాంచార్షేయులు. భృగువు, చవనుడు, ఆప్నువానుడు, అర్షిషేనుడు రూపి 5గురు ఈ ఋషుల గోత్రముల వారి ప్రవర ఋషి వీరికి పరస్పరము వివాహం సంబంధములు చేసుకొనకూడదు. నాలుగవ వర్గం వారు యస్కుడు, వీతహవ్యుడు, మయితుడు, దముడు, జైవంత్యాయిని, మౌంజుడు, పిలి, బలి, భాగిసుడు, భాగవిత్తి, కౌశాపి, కాశ్యపి, బాలపి, శ్రమదాగోపి, సౌరుడు, తిథి, గ్రామదుడు యను ఈ 16 మంది. ఈ ఋషి గోత్రముల వారులు భృగు, వీతహవ్యుడు, వేతనుడు అనువారు ప్రవర ఋషులు. ఈ గోత్రముల వారు పరస్పర వివాహ సంబంధము చేసుకొనరాదు.
ఐదవ వర్గం వారు శాలాయని, శాకటాక్షుడు, మైత్రేయుడు, ఖాండవుడు, ద్రౌణాయనుడు, రౌక్మాయనుడు, అపిసిలి, అపికాయిని, హంసజిక్వుడు అను ఈ ఋషుల గోత్రముల వారులు భృగువు, భద్రస్వుడు, దివోదానుడు, అర్షిషేణుడు, రూపి అని ఐదుగురు ప్రవర ఋషులు. వీరు పరస్పర వివాహ సంబంధములు చేసుకొనరాదు. ఆరో వర్గం వారు ఏకాయనుడు, యాజ్ఞపతి, మత్స్యగంధుడు, ప్రత్యూహుడు, సౌరి, ఔక్షి, కార్దమాయిని, గృత్సమదునుడు, సనకుడు అను ఋషి గోత్రముల వారు భృగువు, గృత్సముదుడు ప్రవర ఋషులు. వీరు పరస్పర వివాహములు జరుపుకొనరాదు. ఈ చెప్పిన గోత్రకారుల భృగువంశ జాతములు నామములను కీర్తించినంత మాత్రాన నరుడు సకల పాపముల నుండి కూడా విముక్తిని పొందుతున్నారయ్యా. ఈ చెప్పిన ఈ గోత్రకారులకు భృగువంశము శ్రీవత్స గోత్రము తలుసుకున్న వెంటనే శ్రీవత్స వంశజాతుల గోత్రజాతుల నామములను కీర్తించినంత మాత్రమున నరుడు సకల పాపముల నుండి విముక్తి పొందుతున్నారు. ఇది మత్స్యపురాణమున భృగుగోత్ర ప్రవరానుకీర్తనమునకు 194వ అధ్యాయం సమాప్త. ఇది మత్స్యపురాణంలో ఉన్నదాన్ని నేను చెప్పి ఉన్నాను. ఆ తర్వాత ఆంగీరస గోత్ర ప్రవర నిర్ణయం కూడా ఉన్నది. అనేక రకాలుగా ఇందాక చెప్పినట్టుగా ఈ సప్తఋషుల గోత్రాలన్నీ కూడా దీంట్లో విడీకృతమన్నాయి. లోకా సమస్తా సుఖినో భవంతు. జై గురుదేవదత్. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతా న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.